నమస్కారం, సిటీ న్యూస్కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఘనంగా భారత్ మిసైల్ మ్యాన్ మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం జయంతి వేడుకలు, నివాళులు అర్పించిన ఆయా పార్టీల నాయకులు. అంతర్జాతీయ చేతుల శుభ్రత దినోత్సవం సందర్భంగా ఆయా గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు. విధి ఆడిన వింత నాటకంలో బలైన ఓ పేద కుటుంబం, మనసులను కలిచివేస్తున్న కన్నీటి గాథ. భారతదేశ 11వ మాజీ రాష్ట్రపతి missile man Bharat Ratna doctor Abdul Kalam జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వినుకొండ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయన చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున వినుకొండలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు అబ్దుల్ కలాం గారి జన్మదినాన్ని పార్టీ పరంగా జరుపుకుంటా ఉన్నాము. ఆయన ఒక మనకి భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప నాయకుల్లో గొప్పగా చెప్పుకునేటువంటి వారిలో అబ్దుల్ కలాం గారు కూడా ఒకరు. పేపర్ బాయ్ దగ్గర నుంచి ఈ దేశానికి రాష్ట్రపతిగా మరి చేశారు. ఆయన రాష్ట్రపతి పదవికి ఒక వన్నెని తీసుకువచ్చారు. అలాగే మరి అవయవాలు అంటే కాళ్ళు చేతులు పోయినటువంటి అంగవైకల్యకి మరి కృత్రిమైనటువంటి అవయవాల్ని తయారు చేయడంలో మరి ఆయన ప్రసిద్ధుడు. అలాగే యుద్ధాల్లో ప్రయోగించేటువంటి మిసైల్స్లో కూడా ఆయనకున్నటువంటి సైంటిఫిక్ జ్ఞానంతో మరి దానికి ఒక మార్గాన్ని చూపించారు. అలాగే మరి ఆయన మరి చిన్న చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు కూడా తనకున్నటువంటి పరిజ్ఞానంతో అది నా యొక్క పరిజ్ఞానం అనేటువంటి భారతదేశ ప్రజలకు అనేక రకాలుగా ఉపయోగపడాలని చెప్పి తన వివాహం కూడా చేసుకోకుండా మరి తన సేవలు అనేటువంటి భారతదేశ ప్రజలకి అందించి భారతదేశానికి ఒక ప్రాముఖ్యతని ప్రపంచంలోనే మరి సాధించినటువంటి వారిలో ఆయన కూడా ఒకరు. కాబట్టి ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని తప్పనిసరిగా మనం ఏదో ఒక సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అబ్దుల్ కలాం గారు లాంటి వారిని ఇవాళ ఉన్నటువంటి మరి భారతదేశంలో కానివ్వండి, రాష్ట్రాల్లో కానివ్వండి, మరి ఉన్నటువంటి పరిపాలకులు వారిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశ ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరి ఈ యొక్క ఆ విధంగా ఉన్నప్పుడే అబ్దుల్ కలాం గారిని అలా అందరం కూడా గౌరవించినట్టుగా మరి భావించబడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా వారికి మరొకసారి నా యొక్క జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జి ఆంజనేయులు గారి స్వగ్రామనందు అబ్దుల్ కలాం గారి జయంతి కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాం. చెన్నై రాష్ట్రంలోని రామేశ్వరం గ్రామంలో జన్మించినటువంటి అబ్దుల్ కలాం గారు ముస్లిం కుటుంబంలో నిరుపేదలుగా వాళ్ళ నాన్న పడవ నడుపుతూ ఎన్నో కష్టాలతో ఉన్నటువంటి కుటుంబంలో జన్మించినటువంటి అబ్దుల్ కలాం గారు పేపర్ వేస్తూ రామనాథపురంలో హై స్కూల్లో చదువుకొని కాలేజీలో 1000 రూపాయలు ఫీజు కట్టడానికి కూడా ఆర్థిక పరిస్థితి లేనప్పుడు వాళ్ళ అక్క చేత ఫీజు కట్టించుకొని ఎంతో కష్టపడి ప్రథమ పౌరుడి స్థాయికి ఎదిగినందుకు ఆయన పట్టుదలకి, ఆయన కృషి మన అందరికీ కూడా ఆదర్శం. అబ్దుల్ కలాం గారు గొప్ప వ్యక్తి. ఎలా అంటే ఎంతోమంది రాష్ట్రపతులు ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రపతి ఎప్పుడూ ప్రజల్లో, పిల్లల హృదయాల్లో ఉన్నారు. యువకులు, విద్యార్థులు కళల్లో ఉన్నాడు. ఆయన ఒకటే చెప్పేవారు, కళలు కనండి, వాటిని నెరవేర్చుకోమని చెప్పని చెప్పేవారు. నిజమైన ఆయన కళల్ని మనందరం కూడా ఆశయాల్ని అమలుపరచాలని చెప్పని కోరుకుంటూ, అదేవిధంగా అబ్దుల్ కలాం గారు భారతరత్నగా అనేక అవార్డులు అందుకున్నప్పటికీ కూడా నిరాడంబరంగా ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు కూడా ఆయన భవనంలో ఒక గదిలోనే ఉంటూ చివరికి ఆయన రాష్ట్రపతి నుంచి వచ్చేటప్పుడు 6 చొక్కాలు, 4 ప్యాంట్లు, తర్వాత 2500 పుస్తకాలతో ఉన్నాడు. ఎందుకు చెబుతున్నామంటే అతని నీతి నిజాయితీలకు గొప్ప వ్యక్తిగా మనందరికీ ఆదర్శం అని చెప్పని చెప్పుకుంటూ ఆయన ఆశయాల్ని మనం నెరవేర్చాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్రపతిగా ఉండి దేశానికి ఎంతో సేవ చేసిన అబ్దుల్ కలాం గారు జయంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వినుకొండ నియోజకవర్గంలో ఘనంగా జరుపుకోవటమైంది. ఆయన సేవలు భారతదేశంలో కూడా ఎప్పుడూ మరవరాని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీ అధ్యక్షులు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వినుకొండ పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల నందు అబ్దుల్ కలాం జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలోని అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు. గుంటూరు పట్టణంలోని కలెక్టర్ కార్యాలయంలో మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథ్ రాజు, రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, జిల్లా collector Shyamul Anand Kumar, MLA Bolla Brahmanaidu, MLC Janga Krishnamurthy, MLA Alla రామకృష్ణారెడ్డిలు అబ్దుల్ కలాంకు నివాళులు అర్పించారు.
మాలలను కులం పేరుతో దూషించి అవమానపరిచిన ఎన్ఆర్ఐ ప్రభాకర్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని PV Rao Mala Mahanadu committee AP working president Vanju Luther Babu అన్నారు. వినుకొండ నియోజకవర్గ అధ్యక్షులు తుళ్లూరి బ్రహ్మం అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మహిళలపై దాడులు చేస్తున్న మానవ మృగాలను కఠినంగా శిక్షించాలని, దళితులపై దాడులను కూడా అరికట్టాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాల మహానాడు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వినుకొండ పట్టణానికి ఇచ్చేస్తున్న ముఖ్యమైన ఉద్దేశం దళితుల మీద దాడులు, దళితులను కించపరిచి మాట్లాడే విధానం మీద ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది వినుకొండ మాల మహానాడు కార్యాలయంలో. ఈ దేశంలో మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంతో నడుస్తున్న ప్రభుత్వాలు, ముఖ్యంగా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ దళితుల మీద దాడులే ముఖ్యమైన కారణాలు జరుగుతున్నాయి. దాని మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి మాలలు అని పేరు గుచ్చి కించపరచడం అది సహించలేకుండా, జీర్ణించుకోలేకుండా అతని మీద ఎఫ్ఐఆర్ కట్టిస్తాము, కేసు కట్టిస్తాము. ఆల్రెడీ కృష్ణా జిల్లాలో మా కమ్యూనిటీ ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కేసు పెట్టడం జరిగినది. అదేవిధంగా భారతదేశంలో ఎక్కడైనా కానీ స్త్రీల మీద అరాచకమైనటువంటి మానవ మృగాలు దారుణమైనటువంటి చేస్తున్నాయి కాబట్టి అవి కూడా తీవ్రంగా ఖండిస్తూ, ఇలానే జరిగితే మటుకి భారతదేశంలో భారత రాజ్యాంగం, మహానుభావులు రాసిన రాజ్యాంగం ప్రకారం మొత్తం రాజ్యాధికారం విలువలను బట్టి రాబోయే రోజుల్లో దళితులదే రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి ముఖ్యంగా చెబుతున్నాం మేము ఈ విధంగా. అదేవిధంగా ఎక్కడైనా కానీ దళితుల మీద ఈ విధమైనటువంటి దారుణాలు జరిగితే మటుకి తీవ్రంగా ఖండిస్తామని చెప్పి, మా సహనాన్ని కోల్పోతే మేము తిరగబడితే మటుకి లక్షల్లో రోడ్లు ఎక్కుతామని చెప్పేసి ముఖ్యంగా తెలియజేస్తున్నాం.
2019-2020 ఆర్థిక సంవత్సరంలో చేపట్టిన ఉపాధి హామీ పనులను సామాజిక తనిఖీల నిర్వహణపై స్థానిక వినుకొండ మండల పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ వెంకట శివయ్య అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. మండలంలో చేపట్టిన 7.76 కోట్ల విలువైన పనులకు సంబంధించిన 26 గ్రామాల్లో సామాజిక తనిఖీలు నిమిత్తం సిబ్బందికి వాటిపై పలు అంశాలను వివరించారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు. అంతర్జాతీయ చేతుల శుభ్రత దినోత్సవం సందర్భంగా వినుకొండ నియోజకవర్గంలోని ఆయా మండలాల్లో ప్రజలకు అవగాహన కార్యక్రమాలను అధికారులు నిర్వహించారు. నూజెండ్ల మండలంలోని కంబంపాడు, తలార్లపల్లి సచివాలయాలతో పాటు ఐనవోలు అవగాహన ర్యాలీలు చేపట్టారు. అదేవిధంగా వినుకొండ మండల పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ వెంకట శివయ్య ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
లోక్ జనశక్తి పార్టీ కార్యాలయంలో పేద నాయి బ్రాహ్మణుడికి ఆర్కే నాయుడు వృత్తికి సంబంధించిన సామాగ్రిని అందించారు. శావల్యాపురం గ్రామానికి చెందిన గంధం వెంకటేశ్వర్లకు వారు అందించారు. కార్యక్రమంలో లీడ్స్ సామాజిక సేవా సంస్థ ప్రెసిడెంట్ ఆనంద్ పాల్ పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా సంతమాగులూరు మండలం కొమ్మాలపాడు గ్రామంలో 2 రోజుల నుండి విజిలెన్స్ అధికారులు ఎరువుల దుకాణాలపై ముమ్మరంగా దాడులు నిర్వహించారు. ఈ దాడులలో పురుగు మందుల స్టాక్లను పరిశీలన చేశారు. నాణ్యత తక్కువగా ఉన్న వాటిపై కేసులు నిర్వహించారు. రైతులకు నాణ్యమైన ధరలకే అమ్మాలని అన్నారు. విజిలెన్స్ డిఈ బీటీ నాయక్, ఏఈలు ఏవో లావణ్య ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు జన్మదిన వేడుకలను వినుకొండ బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వినుకొండ మండలంలోని పిట్టంబండ గ్రామంలో స్థానిక నేతలు ఏర్పాటు చేసిన వేడుకల కార్యక్రమానికి నియోజకవర్గ నాయకులు మద్దుల వెంకటకోటయ్య యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం జన్మదిన కేక్ను కట్ చేసి సంబరాలు జరిపి మాస్కులను పంపిణీ చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మద్దుల కోటయ్య మాట్లాడారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మరి సోము వీర్రాజు గారి జన్మదిన వేడుకలు అనేది వినుకొండ నియోజకవర్గం వినుకొండ రూరల్ మండలం పిట్టామండల గ్రామంలో సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ కార్యక్రమం వారి వేడుకలు జరుపుకోవడం అనేది ఎంతో శుభసూచకం. ఎందుకంటే సోము వీర్రాజు గారు ఎంతో కష్టపడి కింద స్థాయి నుంచి ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి మరి ఈరోజు ఒక జాతీయ పార్టీలో ఈరోజు ఈ పరిస్థితిలో మరి ఎంతో కష్టపడి క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని అనుభవించి దాదాపుగా బీజేపీ పార్టీలో ఆర్ఎస్ఎస్లో దాదాపుగా సిద్ధాంతపరంగా 40 సంవత్సరాలు కష్టపడి ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అయ్యారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర బీజేపీ పార్టీని కష్టపడి 2024కి ఈ రాష్ట్రంలో అధికారం తీసుకురావడం ఏకైక లక్ష్యంతో సోము వీర్రాజు గారు పనిచేస్తున్నారు. వారి జన్మదిన వేడుకలు మరి అనేక వేడుకలు జరుపుకొని ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని ఆ దేవుణ్ణి మరి ప్రార్థిస్తూ వారి కుటుంబంలో అందరూ కూడా క్షేమంగా అందరూ హ్యాపీగా ఉండాలని మరి ఆ దేవుణ్ణి కోరుకుంటూ.
ప్రకాశం జిల్లా సంతమాగులూరు నుండి బదిలీపై వెళ్తున్న SI Naseed Basha, SI Venkatrao, writer సుబ్బారావులను మండల నాయకులు ఘనంగా సత్కరించారు. కరోనా విపత్తు సమయంలో అలుపెరగని సేవలు అందించిన వారి సేవలను కొనియాడారు. కార్యక్రమంలో నూతన ఎస్ఐ శివనారాయణ రెడ్డి, తహసీల్దార్ వెంకట శివరామిరెడ్డి, మండల వైకాపా కన్వీనర్ అట్లా పెదవెంకటరెడ్డి, ఏపీడబ్ల్యూజే ప్రకాశం జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రగిలే దిగులే నీకేలా.
కూలీనాలి చేసుకునే పేద కుటుంబం, మారుమూల గ్రామం. ఆ కుటుంబంలో ఒక్కడే కుమారుడు. రెక్కల కష్టంతో కుమారుడిని ప్రయోజకుడిని చేయాలనుకున్నారు తల్లిదండ్రులు. స్తోమతకు మించి నెల్లూరు పట్టణంలోని నారాయణ కళాశాలలో బీఫార్మసీ చదివిస్తున్నారు. ఏమైందో ఏమో తెలియని జబ్బు ఆ విద్యార్థికి సోకి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తూ తల్లిదండ్రుల ఆశలను అడియాసలు చేసిన కన్నీటి గాథ ఇది. వివరాల్లోకి వెళితే గుంటూరు జిల్లా బొల్లాపల్లి మండలం సీతారామపురం తండాకు చెందిన మేరాజోత్ బాలునాయక్, బాలేశ్వరి బాయిలకు కుమారుడు, కుమార్తె సంతానం. కాగా అందులో కుమార్తెకు వివాహం చేసి అత్తారింటికి పంపగా కుమారుడైన మేరాజోత్ సురేష్ నాయక్కు తమ కష్టం తెలియకుండా ఉన్నత చదువును చదివిస్తూ మరో ఏడాదిలో తమ కుమారుడు విద్యాభ్యాసం పూర్తి చేసి ఉద్యోగం చేస్తాడనుకున్న సమయంలో వింత జబ్బుతో కుమారుడు మంచం పట్టడం ఆ తల్లిదండ్రుల ఆశలను అడియాశలు చేస్తూ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసిన కన్నీటి గాథ ఇది. నారాయణ కళాశాలలో బీఫార్మసీ 6వ సెమిస్టర్ పరీక్షలకు సన్నద్ధం వేళ 2020 మార్చి మొదటి వారంలో స్పృహ లేకుండా కాళ్ళు చేతులు చచ్చుబడి వసతి గృహంలో పడిపోయి ఉండగా గమనించిన తోటి విద్యార్థులు కళాశాలలోని వైద్యశాలలో ప్రథమ చికిత్స అందించి వైద్యుల సూచన మేరకు గుంటూరు పట్టణంలోని ప్రైవేటు వైద్యశాలకు తరలించారు. అక్కడ 2 రోజుల చికిత్స అనంతరం తాడేపల్లిలోని ప్రముఖ వైద్యశాలకు తరలించి 1,00,000 రూపాయలను ఖర్చు చేసి వారం రోజుల పాటు చికిత్స అందించారు. అప్పటికే దాదాపు 15 లక్షల రూపాయలను ఖర్చు చేశారు. సురేష్ తల్లిదండ్రుల చేతిలో డబ్బు పూర్తిగా అయిపోయి అప్పులు పాలయ్యి ఇక అప్పు పుట్టకపోవటంతో అందించాల్సిన వైద్యం
జబ్బు ఏం జబ్బు ఏమో తెలియటం లేదు, డాక్టర్లకు కూడా తెలియలేదు.
కాళ్ళు చచ్చుపడిపోయాయి అబ్బాయి.
కాళ్ళు చేతులు చచ్చుబడిపోయినాయి. దాదాపు 20 లక్షల దాకా అయినాయి.
సడన్గా చచ్చిపోయి.
సడన్గా వచ్చింది అట్లా, మాకు తెలియదే తెలియదు. నెల్లూరు మెడికల్ కాలేజీలో చదువుకుంటున్నాడు, నారాయణ కాలేజీలో. అట్లా సడన్గా అట్లా అయిపోయినాడు. మేము కూలీ నాలి చేసి బతికేవాళ్ళం.
అమ్మా ఇలాగే?
6 నెలలు అయింది.
నువ్వు మాట్లాడు.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
ఎవరన్నా సహాయం చేస్తే అబ్బాయి నడుస్తాడు అనుకుంటున్నాను.
నాకు ఒక్కడే కొడుకు, ఒక్క కూతురు, ఒక బాబు, ఒక బిడ్డ కొడుకు. చదువు మేము చాకరీ చేసి చదువుకు చదివించినాం. అంత చదివించి అంత చేసి ఇప్పుడు అట్లా అయింది, ఆ పరిస్థితి వచ్చింది మాకు. మాకు ఏమీ లేదు. పట్టలకి పోయి బతుకుతున్నాము మేము. అప్పులు తీసుకొని ఆయనకు చూపించుకున్నాం. అప్పులు చాలా అయింది, 20 లక్షల దాకా అప్పులు అయినాయి. కౌలుకు పొలం వేసుకొని బతుకుతున్నాం, మాకేం లేదు.
అబ్బాయి మీద ఆశలు ఉన్నాయి.
అబ్బాయి మీదే ఆశలు పెట్టుకొని బతుకుతున్నాము మేము. డాక్టర్లు అట్లా చెప్పినారు, ఎన్ని డబ్బులు పెట్టినా మీకు అట్లా వల్ల కాదని అన్నారు. అయినా ఇంత డబ్బు పెట్టినాము మేము, మాకు బాబు దక్కినాడు. ఇంకా ఏం అప్పు సప్పు చేసి మేము ఎట్లో ఒకట్లా చేసి తీర్చుకుంటామని మేము అట్లా ఆశపడుతున్నాం. ఎవరైనా ఒక ముందుకు వస్తారేమో, ఎవరైనా సాయం చేస్తారేమో అని.
సాయం చేస్తే అబ్బాయి నడిపించుకుంటారు.
సాయం చేస్తే అబ్బాయికి నడిపించుకుంటాం, ఇంకొక ట్రీట్మెంట్ చేయించుకుంటాం, లేకుంటే ఫిజియోథెరపీ చేయించుకుంటాం.
ఫిజియోథెరపీ చేయించడానికి డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాను.
ఇబ్బంది పడుతున్నాం ఫిజియోథెరపీ చేయించలేక.
రోజు నెలకు 5,000 దాకా మందులు అవుతాయి.
మందులు అవుతున్నాయి, బిళ్ళలు, మెడికల్ బిళ్ళలు నెలకి 5,000, నెలకు 5,000.
ఎంత అవుతున్నాయమ్మా నెలకు మరి?
ఇప్పుడు 6 నెలలు అయింది. 5,000 చొప్పున ఆయనకు పెడుతున్నాము. కూలికి పోతున్నాము, తెచ్చుకుంటున్నాము, పెట్టుకుంటున్నాము.
ఇంట్లో నుంచి బయటికి పోలేడు అబ్బాయి, బాత్రూమ్ పోవాలంటే.
ఇంట్లో నుంచి బాత్రూమ్ లేదు, ఏం లేదు. కూర్చోబెట్టుకుంటున్నా, నేనే ఎత్తుకొని పడేసుకుంటున్నా, నేనే ఎత్తి పడేస్తున్నా. మాకు బాత్రూమ్ కూడా లేదు, ఏది లేదు. నేను అట్లా కూర్చోబెట్టుకుంటున్నా, అటు పడేసి వస్తున్నా నేను పోయి.
దాదాపు 6 మాసాలుగా వైద్యులు సూచించిన మందుల కోసం ప్రతి నెల 5,000 రూపాయలు అప్పు చేస్తూ కుమారుడిని కాపాడుకునేందుకు పోరాటం చేస్తున్నారు. ఫిజియోథెరపీ చేయించాలని వైద్యులు సూచించినప్పటికీ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చేయించలేకపోతున్నామని తల్లి బాలేశ్వరీబాయి విలపిస్తూ వృద్ధాప్యంలో చేదోడు వాదోడుగా ఉండాల్సిన కుమారుడు ఇలా కళ్ళెదుటే మంచం పట్టి కాళ్ళకృత్యాలు కూడా తీర్చుకోలేని స్థితిలో ఉన్న కుమారుడికి తానే ఆ పనులు చేసుకోవలసి రావటం బాధిస్తుందని బాలేశ్వరీబాయి కన్నీటి పర్యంతమైంది.
చిన్నోడు లెక్క 20 సంవత్సరాల అబ్బాయికి చిన్న పిల్లోడు లెక్క నేను చాకరీ చేసుకుంటున్నా. మొత్తం చాకరీ చేసుకొని ఆయనకి తినిపించి, ఆయనకి చేపించుకొని, ఆయనకి స్నానం అని, ఆయనకి గుడ్డలు తొడిగిట్టమని, ఆయనకు మొత్తం ఇంకా నేనే చేసుకుంటున్నా, చేపించుకుంటున్నా. నడిచేటానికి చేతకావటం లేదు కదా, కాళ్ళు చేతులు లేవు.
ఇప్పటికి ఎవరైనా సహాయం చేశారండి మీకు ఇలా?
సీతారాంపురం తండా. మేము కూలీ నాలి చేసి బతికేటోళ్ళం. మా పిల్లగాడికి చిన్నప్పటి నుంచి వినుకొండ కాలేజీకి చదివించా, హాస్టల్లో చదివించా. చదివించినప్పుడు చిన్నంగా అక్కడ నుంచి ఏదో విజయవాడ చదివించా. విజయవాడ కాడ నుంచి మళ్ళీ తీసుకెళ్ళి నెల్లూరు చదివించా. నెల్లూరు చదివిస్తా చదువుతానే అట్టా ఆట
నెల్లూరులో ఎక్కడ చదువుతున్నాడు, ఏం చదువుతున్నాడు?
నెల్లూరులో అది నారాయణ కాలేజీ మెడికల్దేందో అని చదువుతున్నాడు. మేము చదువుకున్న వాళ్ళం కాదు, మాకు పెద్దగా వివరం తెలియటానికి. అందుకు పిల్లగాడికి అట్ట వచ్చేళ్ళకి మేము కొద్ది గొప్ప గుంటూరులో కొంత డబ్బు పెట్టిన, అక్కడ డాక్టర్ వల్ల కాదంటే విజయవాడ తీసుకెళ్ళిన, విజయవాడ హాస్పిటల్లో కొంత పెట్టిన, అంతకు నాకు తట్టుకోలేకపోయిన డబ్బులకు అందుకు వచ్చేసిన.
పొలం ఏం లేదు,
పొలం ఆస్తులు ఏం లేవయ్యా మాకు.
కౌలు చేస్తాం.
కౌలుకి వేస్తాం, లేకపోతే రెక్కల కష్టం మీద బతుకుతాం.
మీకు పిల్లలు ఎంతమంది మీకు?
నాకు ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
అమ్మాయి పెళ్ళి.
అమ్మాయికి పెళ్ళి, అబ్బాయికి వయసు ఎంత ఉంటుంది?
అమ్మాయికి పెళ్ళి అయింది. ఇంకా అబ్బాయికి వయసు 22, 21 ఉంటుంది.
విద్యను పూర్తి చేసి తల్లిదండ్రుల కష్టాలను తీర్చాలనుకుంటున్న సమయంలో గులియన్ బ్యారీ సిండ్రోమ్ అను వ్యాధి సోకి మంచం పట్టి వారికి భారంగా మారటం తనను బాధిస్తుందని సురేష్ నాయక్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఆర్థిక పరిస్థితుల వల్ల నిలిచిపోయిన వైద్యాన్ని చేయించుకునేందుకు దాతలు సహకరించాలని సురేష్ నాయక్ అర్థిస్తున్నాడు.
పల్లి మండలం సీతారాంపురం తండా. మా నాన్నగారి పేరు బాలు నాయక్, మా అమ్మ పేరు బాలేశ్వరి బాయి. నన్ను వాళ్ళు చాలా బాగా పెంచారు, బాగా కష్టపడి చదివిస్తున్నారు. మాది చాలా పేద కుటుంబం. నేను Narayana medical college, Nellore Narayana medical కాలేజీలో బీఫార్మసీ చదువుతున్నాను. నాకు గులియన్ బ్యారీ సిండ్రోమ్ అనే డిసీజ్ వచ్చింది. మా పేద ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యాధి. ఈ వ్యాధికి నయం చేయడానికి చాలా ఖర్చుతో కూడుకున్న వ్యాధి. ఈ వ్యాధిని నయం చేయడానికి చాలా ఖర్చు అవుతుంది. మాది చాలా పేద కుటుంబము. ఆరోగ్యశ్రీలో కూడా ఈ వ్యాధి లేదు. గవర్నమెంట్ హెల్ప్ చేసుకుందామన్నా, పేదవాళ్ళకి గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ ద్వారా చేయించుకుందామన్నా ఆరోగ్యశ్రీలో కూడా ఈ డిసీజ్ లేదు. నన్ను మా అమ్మా నాన్నలు చాలా బాగా పెంచారు.
చూసుకుంటున్నారు. నాకు 22 సంవత్సరాలు. ఈ వయసులో నేను వాళ్ళని చూసుకోవాల్సింది, వాళ్ళే నన్ను చూసుకుంటున్నారు. నా హెల్త్ కండిషన్ ఏం బాగాలేదు. నాకు రెండు కాళ్ళు రెండు చేతులు పనిచేయవు. ఈ డిసీజ్ కోసం మేము చాలా కష్టపడ్డాము. మా చాలా పూర్ ఫ్యామిలీ అయినా అప్పులు తీసుకొని వచ్చి కష్టపడి నన్ను బతికిచ్చారు మా తల్లిదండ్రులు. చాలా ఇప్పటికీ ఒక 15 లక్షల దాకా మేము అప్పు తీసుకొని వచ్చి నన్ను హాస్పిటల్లో చేర్పించి బతికిచ్చారు. మాకు ఏం పొలాలు మొలాలు ఏం లేవు, కూలి పని చేసుకొని బతికేటోళ్ళం. మాకేం తెలియదు. నన్ను మాత్రం చదివిస్తున్నారు బాగా కష్టపడి, వాళ్ళు కష్టపడి నన్ను చదివిస్తున్నారు. వాళ్ళని నేను బాగా చూసుకోవాల్సిన టైంలో నన్ను దేవుడు ఇలా చేసేసాడు, ఇలా జరిగిపోయింది. ఎవరైనా హెల్ప్ చేస్తే నేను మళ్ళీ లేచి నిలబడి నా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని నేను ఒక మంచి స్థాయిలో రాగలననే నమ్మకం నాకుంది. ఎవరైనా దాతలు హెల్ప్ చేస్తారు, ఎవరైనా దాతలు మనీ పరంగా హెల్ప్ చేస్తే నేను ట్రీట్మెంట్ చేయించుకొని ఫిజియోథెరపీ చేయించుకుంటాను. ఎవరికి తోచినంత వాళ్ళు హెల్ప్ చేయాల్సిందే కోరుతున్నాను. తర్వాత ట్రీట్మెంట్ని బట్టి తర్వాత ఖర్చులు మినిమం ఒక 3-4 ల్యాక్స్ ఖర్చు అవుతుందని చెప్పారు. ఆల్రెడీ ఒక 10-15 ల్యాక్స్ ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడు ఒక 3-5 ల్యాక్స్ ఖర్చు అవుతుంది నా సెకండ్ ట్రీట్మెంట్కి. ఎవరైనా హెల్ప్ అంతే.
ఇదిలా ఉండగా ఇదే గ్రామంలో ఇలాంటి వ్యాధితో ఇప్పటికే ఇద్దరు మృతి చెందటం
చదువు మేము చాకరీ చేసి చదివించినాం. అంత చదివించి అంత చేసి.
ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.